Hello guys, welcome to Meera Vihari vlog. Friends, ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల తర్వాత మీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం, అలాగే వజ్రాలు వేట ఇన్ఫర్మేషన్ చెప్పడం కోసం వీడియో చేస్తాను అనమాట. Jonnagiri లో ఇప్పటి వరకు అయితే దాదాపుగా థర్టీ అంటే ముప్పై దాకా వజ్రాలు దొరికినట్టు సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. చిన్న చిత్కా కలిపి అన్నీ కూడా ముప్పై వజ్రాలు అయితే దొరికినట్టుగా సమాచారం ఉంది. Jonnagiri కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడైతే రైతులు దాదాపుగా పొలాలన్నీ వేస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా సెట్ చేసుకోండి. బీడు భూములు అయితేనే వెళ్ళండి, పొలాల్లోకి మట్టుకి వెళ్ళి రైతులను ఇబ్బంది పెట్టడం మట్టుకి చేయవద్దు. చూడండి ఫ్రెండ్స్, మనం మన అదృష్టం మీద ఆధారపడి వెతకాలి. వెళ్ళిన ప్రతిసారి కూడా డైమండ్ దొరకాలనే రూల్ అయితే లేదు కదా. సామాన్యంగా వెళ్ళి అలా అదే పనిగా వెళ్ళి వెతికి వాళ్ళకైతే వజ్రాలు దొరికిన దాఖలు అయితే తక్కువ ఉంది. క్యాజువల్గా సండే సెలవును లేదా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి Jonnagiri లో పొలాల్లో సెర్చింగ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళని ఖచ్చితంగా అక్కడ డైమండ్ అయితే దొరికిన దాఖలాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. చాలామంది మన అనంతపురం జిల్లా నుంచి, అలా ఉమ్మడి అనంతపురం జిల్లా నుండి, అలాగే కర్నూలు జిల్లా నుండి, అలాగే చెన్నై నుంచి, అలాగే ఇటు సైడ్ తెలంగాణ నుంచి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం సైడ్ నుంచి కూడా చాలామంది Jonnagiri కి వచ్చి వజ్రాలు వేట చేస్తుంటారు ఫ్రెండ్స్. వారందరూ కూడా హోప్, ఒక నమ్మకంతోనే వస్తున్నారు. మాకు కూడా ఒకటి దొరుకుతుంది కదా, మన అదృష్టం కూడా పండుతుంది కదా అనే నమ్మకంతోనే వస్తున్నారు. వారందరూ కూడా ఆ దేవుడు ఖచ్చితంగా మేలు చేసి ఒక వజ్రం, ఒక స్టోన్ అన్న దొరికేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది నా సూక్తి ఫ్రెండ్స్. అందరూ కూడా అదే ధోరణిలో ఆలోచించాలి. ప్రతి ఒక్కరి అంతిమ లక్షణం ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కటన్నా వజ్రం దొరకపోద్దా, మన లైఫ్ అనేది మారకపోద్దా అని ఒక ఆశగా వచ్చి వెతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఒక్క వజ్రమన్నా ఈ సీజన్లో దొరకాలని. సో రైతులైతే పంటలు వేస్తున్నారు కాబట్టి రైతుని ఇబ్బంది పెట్టనంత వరకు కూడా Jonnagiri లో అయితే రైతులు కూడా దాదాపు పట్టించుకోరు ఫ్రెండ్స్. కొంతమంది వెతకడానికి వెళ్ళిన వారు రైతులని మీద దాడి చేయడం, అలాగే రైతుల్ని గాయపరచడం ద్వారాగానే ఈ యొక్క రైతులు అనేవారు మీ అందరినీ కట్టడి చేయడానికైతే పూనుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పేదరికంలో ఉన్నాం కాబట్టి మనం ఆ పేదరికాన్ని జయించడానికి ఒక డైమండ్ వెతుక్కోవడానికి అయితే వెళ్తుంటాం ఫ్రెండ్స్. మరి అటువంటప్పుడు ఆ రైతులను రిక్వెస్ట్ చేసి పంట వేయకముందు మరి రిక్వెస్ట్ చేసుకొని వెతుక్కోవడం మంచిది. కానీ ఈ విధంగా రైతుల మీద దాడి చేసి వాళ్ళని గాయపరిస్తే రైతులు ఎంత బాధపడతారు, అలాగే వారు ఎలా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైనా రిక్వెస్టబుల్గా అడిగి ఈ విధంగా రైతులనైతే గాయపరచడం అనేది దుశ్చర్య ఫ్రెండ్స్. ఎవరైనా సరే దీన్ని ఖచ్చితంగా ఖండించాలి ఫ్రెండ్స్. చూడండి, రైతులు చాలా మంచివారండి. వారికి హాని కలిగించినంత వరకే రైతులు ఎవరైనా సరే వారు మంచిగా చూస్తారండి. ఎప్పుడైతే మీరు వారి మీద దాడి చేయడం కానీ, వారి మీద దుష్ప్ర దుష్ప్రవర్తన చేయడం కానీ మొదలు పెడితే ఖచ్చితంగా రైతులైతే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు ఫ్రెండ్స్. దయచేసి మనవి ఏంటంటే, మీరు వెళ్ళండి, వెళ్ళిన Jonnagiri లో బీడు భూములు ఉంటాయి కదా, అక్కడ వెతుక్కోండి. పొలాలు వేసిన దగ్గర అయితే ఖచ్చితంగా వెతకొద్దు. దీన్ని అయితే నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, మనం కష్టపడి వెతుక్కోవడానికి వెళ్ళినప్పుడు దయచేసి రైతుల్ని రిక్వెస్ట్ చేసుకొని, మా పరిస్థితి బాగోక ఎక్కడి నుంచో వచ్చామండి, మేము ఒక మరి ఇక్కడ స్టోన్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా కష్టపడి వెతుక్కుంటామని రిక్వెస్ట్ చేసుకుంటే ఎవ్వరు కాదని ఫ్రెండ్స్. అంతేగాని రైతు మీద దాడి అయితే దయచేసి చేయొద్దని వినమ్రంగా విన్నవించుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు అయితే దాదాపుగా ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ముప్పై స్టోన్స్ కూడా దొరికినాయని, మొన్న కూడా ఒక స్టోన్ దొరికిందనేసి మన సబ్స్క్రైబర్స్లో ఒక బ్రదర్ పంపించారు ఒక స్టోన్ని. దాన్ని నేను ప్లేస్ చేసి చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. చాలా అద్భుతమైన స్టోన్ అన్నమాట. అది వచ్చేసి మూడు లక్షల వరకు కూడా అమ్ముడుపోయిందనేసి తను చెప్పడం జరిగింది. సో ఈ విధంగా Jonnagiri లో వజ్రాల వేట అనేది అద్భుతంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మరి ఈ సీజన్లో అయితే దాదాపుగా ఇప్పుడు అంటే ఏప్రిల్ నుంచి మొదలైంది, వర్షాలు పడ్డాయి. మొదటి వర్షాలు పడ్డ కాడ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ముప్పై దాకా Diamonds దొరకడం అనేది ఇది హైలైట్ అనమాట ఈ ఇయర్లో రెండు వేల ఇరవై నాలుగులో. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆశతో వస్తున్నారు కదా, తప్పకుండా మీరందరూ సక్సెస్ అయ్యి తిరిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Jonnagiri లో ఇంకా కొన్ని దొరికినటువంటి వజ్రాలను ఖచ్చితంగా ఈ వీడియోలో నేను ప్లేస్ చేసి చూపిస్తాను, తప్పకుండా చూడండి. అలాగే నా వీడియోకు లైక్ చేయండి, కొత్తవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అండ్ షేర్ వల్ల ఎక్కువ మందికి మన ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. అలాగే మా కంటెంట్ నచ్చితే నిజాయితీగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన శ్రమ కూర్చి వెళ్తాం కాబట్టి, వ్యయం కూర్చి వెళ్తాం కాబట్టి, మరి అంత దూరం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వన్ వీక్ లేదా టూ వీక్స్ ఉండేవాళ్ళు ఉంటారు. అలాగే ఫ్యామిలీస్తో వచ్చి ఒక నాలుగైదు రోజులు ఉండి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడాను వజ్రాల వేట చేస్తుంటారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారైతే ఆటో వేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో మరి బియ్యం, ఆ తర్వాత కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకొని ఒక ఆ సీజన్ వరకు ఉండి వెతుక్కొని వెళ్ళేవాడు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. అటువంటి వారందరికీ కూడా మంచి జరగాలని మన మన నిర్మలమైన మనస్సుతో కోరుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మంచి జరిగి ఈ సీజన్లో వారి అదృష్టం కూడా మారాలి. అలాగే మనం వెతుక్కోవడానికి వెళ్ళినప్పుడు మనతో పాటు ఉన్న వారికి కూడా దొరకాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో సమాప్తం చేస్తున్నాను. Meera Vihari vlogs signing out. Jai Hind. Please like, subscribe, share my video.